అరిచావంటే పొడుస్తా. తీ. ఒంటి మీద నగలన్నీ తీ. మర్యాదగా చెప్పు, ఇంకేం లేవా? పద. పద, బీరువా కాడికి పద. పద. అన్నివేనా?
ఆ, అన్నివే.
పెట్టు, దీంట్లో పెట్టు. ఏం లేవు కదా?
ఉహు.
డబ్బులు ఏం లేవు కదా?
ఉహు.
అయితే పద. చీరేసుకుని అలా కూర్చో. చేతులు వెనక్కి పెట్టు.
దొంగగారు, దొంగగారు.
నోరు మూయి.
నీకోసమేనయ్యా చెప్పేది నేను.
నువ్వేం చెప్పొద్దులే, నోరు మూసుకో చాలు.
మా వెనకింటి వాళ్ళ దగ్గర 6-7 వారాల నగలున్నాయి.
ఆ, ఇంకా?
మా పక్కింటి వాళ్ళ కాడ కూడా 20 లక్షలు క్యాష్ ఉంది.
ఆహా, నేను వచ్చేంత వరకు నోరెత్తావా?
కండిషన్.
ఏంటి చెప్పు.
వాళ్ళందరి దోచుకొని వచ్చాక నా నగలు నాకు ఇయ్యాల.
ఓస్, అంతే కదా?
ఆ.
సరే, నోరు తెరువు.
ఆ.
జాగ్రత్త, ఏమన్నా పిచ్చి వేషాలు వేశావా పొడిచి పడేస్తా. ఆ. అమ్మా, అమ్మయ్యా. నువ్వు చెప్పినట్లే మొత్తం నగలు తెచ్చుకున్నాను. నేను వెళ్ళొస్తాను.
నా కట్లు ఇప్పి నాకు నగలి.
నోరెత్తావంటే పొడుస్తాను. దొంగలు మాట నిలబెట్టుకుంటా అనుకున్నావా? నిన్ను ప్రాణాలతో వదలడమే గొప్ప సంగతి. జాగ్రత్త.
కట్లన్నా ఇప్పిపో.
ఆ? సరే, సరే, ఉండు. దొంగ వేషాలు వేసావంటే.
నాలాగే మీరు కూడా చేయకండి. నగలన్నీ డబ్బాలలో వేసి ఒక చోట పెట్టుకోవద్దు. అట్లా పెట్టుకొని నేను నష్టపోయాను చూడు. అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం దాచిపెట్టుకోవాలి. అమ్మయ్యా, నా నగలన్నీ పోతే పోయినాయి కానీ పక్కింటి వాళ్ళ నగలన్నీ పోయినాయి అబ్బా. కడుపు చల్లగా ఉంది నాకు ఇప్పుడు.